సిద్దిపేట జిల్లా జయదేపూర్ తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారు. 2 నెలలుగా వికలాంగుల, గీత, చేనేత, బీడీ కార్మికుల, వితంతు, ఒంటరి మహిళల పెన్షన్ పెంచాలని ఎంఆర్పీఎస్, విహెచ్పిఎస్, ఎంఎస్పీ, సిహెచ్పిఎస్ ఆధ్వర్యంలో తహసీల్దార్కి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఎస్పీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డం వెంకటేష్ మాదిగ మాట్లాడుతూ, తెలంగాణ వ్యాప్తంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న పిలుపు మేరకు ఈ రోజు తహసీల్దార్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలక్షన్ లో ఇచ్చిన మాట తప్పారని, పెన్షన్లను 2000కు పెంచానని ఇచ్చి మర్చిపోయారని, అందుకోసమే గత 2 నెలలుగా వికలాంగులు, గీత, చేనేత, బీడీ కార్మికుల, వితంతు, ఒంటరి మహిళల పెంచిన పెన్షన్ను ఇయ్యాలని, లేదంటే వారు రాజీనామా చేయాలన్నారు. 2 నెలలుగా నియోజకవర్గంలో సభలు జరుగుతున్నాయని ఈ రోజు తహసీల్దార్ కార్యాలయం ముట్టడి చేశామన్నారు. ఇక ముందు పెంచకపోతే గ్రామ పంచాయతీల ముందట ధర్నాలు, రాస్తారోకలు, దిగ్బంధం, తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్ లో వికలాంగుల సింహగర్జన జరుగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
భీమ్, జై మాదిగ. ఈరోజు కృష్ణన్న పిలుపు మేరకు, మందకృష్ణ మాదిగ, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు గత 2 నెలలుగా పెన్షన్దారులకు పెన్షన్ పెరగాలనే ఉద్దేశంతో ఒక ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఉద్యమంలో భాగంగా గత 2 నెలల క్రితం నుండి ప్రతి నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయిలో సభలు మీటింగులు ఏర్పాటు చేయడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం దిగి రాలేదు. ప్రభుత్వం ఓటు వేయించుకునే ముందు వికలాంగులకు కూడా ఓటే కాబట్టి వికలాంగులకు ఏమని చెప్పిందంటే ఖచ్చితంగా 100% మేము 2000 4000 చేస్తాం, 4000 6000 చేస్తాం, కండరాల క్షీణత ఉన్న వాళ్ళకి 15,000 చేస్తామని చెప్పి మాట ఇచ్చింది. కానీ ఆ మాట నిలబెట్టుకోలేదు. 20 నెలలు గడుస్తుంది. ఈ 20 నెలల కాలం నుంచి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. మన రేవంత్ రెడ్డి గారైన, సీఎం రేవంత్ రెడ్డి గారైన గురువు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన పెంచి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కంటిన్యూషన్ అవుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా మనకు ఇవ్వడం లేదు మన రేవంత్ రెడ్డి గారు. ఈసారి పెన్షన్ పెంచడమా లేకపోతే ఆయన రాజీనామా పెట్టడమా ఏదో ఒకటి జరగాలి. ఆయన ఇప్పటికి కూడా ప్రభుత్వం తల వంచి ఈ పెన్షన్లు పెంచకపోతే రేపు రహదారుల దిగ్బంధం ఉంది, గ్రామ పంచాయతీల ముట్టడి ఉంది. ఆ తర్వాత కూడా వినకపోతే హైదరాబాద్లో పెద్ద ఎత్తున మహాసింహగర్జన ఉంది. దానికి కంకణం కట్టుకొని అందరం ఉద్యమంగా బయలుదేరుతున్నాము. రాజీనామా చేయడమా, పెన్షన్ ఇవ్వడమా, పెన్షన్ పెంచడమా, కొత్త పెన్షన్లు అమలు చేయాలి. గత 3 సంవత్సరాలుగా పెన్షన్ లేవు. భర్తలు చనిపోయి కాల ఇబ్బందులు ఉన్న మహిళలకు కూడా ఇంతవరకు పెన్షన్ లేదు. వాళ్ళతో ఓటేయించుకోవడము ఉన్న శ్రద్ధ, ఓటేయించుకోవడంలో ఉన్న శ్రద్ధ వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడంలో ఎందుకు లేదు అని డిమాండ్ చేస్తూ ఎంఎస్పీ నుంచి ఎంఆర్పిఎస్, ఎంఎస్పీ, విహెచ్పిఎస్ నుంచి ఉద్యమం చేపట్టడం జరిగింది. జై భీమ్, జై మా.